వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో మామూలుగా మనం ఏదైనా సమస్యలు చెప్పమంటే ఉద్యోగం రావట్లేదనో, పెళ్ళి అవ్వట్లేదనో, లేకపోతే ఆర్థికంగా బాగోలేదనో, business కలిసి రావట్లేదనో ఇలాగే సమస్యలు చెప్తాం. ఎవరైనా సరే జ్యోతిషులు అందరూ కూడా ఇలాగే ఉంటాయి సమస్యలు, మీకు శని బాగోలేదు, రాహు బాగోలేదు, ketuvu బాగోలేదు, జపాలు ఇవన్నీ చెప్తూ ఉంటారు. నేనైనా సరే ఏ వీడియోలో చెప్పినా ఈ సమస్యల గురించే చెప్తాను. కానీ ఎంత చేసినా సరే ఎన్ని రకాలుగా మనం కష్టపడినప్పటికీ కూడా ఇవి రిపీటెడ్గా వస్తూ ఉంటాయి. ఉద్యోగం సంవత్సరం ఉండి మళ్ళీ రెండు సంవత్సరాలకు మళ్ళీ ఉద్యోగం ఎత్తుక్కోవడం, మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత ఇంకో ఉద్యోగం ఎత్తుక్కోవడం, అలాగే ఆర్థిక సమస్యలు ఎంత తీర్ద్దామన్నా కొన్నాళ్ళ పాటు అవి అస్సలు తగ్గకపోవడం. ఇక అలాగే వివాహం అనమాట. అంటే ఏంటంటే 35 ఏళ్ళు, 40 ఏళ్ళు ఇలా వచ్చినా సరే వివాహం అవ్వకపోవడం, అలా వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండిపోవడం, వివాహం గురించి టెన్షన్ పడుతూ ఉండడం, బిజినెస్లో అనమాట అసలు ఎందుకు చేస్తున్నాను ఈ business, ఏంటి ఈ business అనుకోవడం. ముఖ్యంగా ఈ మనం ఉన్న పరిస్థితి నుంచి కొంచెం ఎదుగుదామంటే ఏ రకంగానూ కలిసి రాకపోవడం, వీటన్నిటికీ జాతకంలో కారణమైన పితృదోషం గురించి ఈరోజు తెలుసుకున్నాం. తప్పకుండా పితృదోషం ఎన్ని రకాలు, అది జాతక చక్రంలో ఎలా ఉంటుంది, దాన్ని ఎలా గుర్తించాలి, దానికి remidies ఏంటి, ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. దీనివల్ల చాలా మంది బాధపడుతున్నారు. దీనికోసం పూర్తి వివరంతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
మనం చాలామంది ఇళ్లలో చూస్తాం అనమాట. వాళ్ళందరూ కూడా ఇంట్లో అందరూ కూడా అనారోగ్య సమస్యలతోనే బాధపడతారు. అసలు వాళ్ళు ఎందుకు బతుకుతున్నారంటే భగవంతుడు ఏదో ప్రాణం ఇచ్చాడు కాబట్టి అది పోయే వరకు ఆ ఇంట్లో అలా బతుకుతూ ఉంటారనమాట. ఏ రకంగానూ మనశ్శాంతి ఉండదు, రకరకాల బాధలతో ఉంటారు. పిల్లలకు అనారోగ్య సమస్యలు, పెళ్ళిళ్ళకి పోవడం, అందరికీ అలా జరిగేది వీళ్ళకి జరగదనమాట. అలాగే ఉంటుంది. కొన్ని కొన్ని చూస్తే చాలామంది ఏంటంటే ఉద్యోగం కోసం ప్రయత్నించడం, ఆ ఉద్యోగం కొన్నాళ్లే ఉండడం, మళ్ళీ ఆ ఉద్యోగం పోవడం, మళ్ళీ ఉద్యోగం కోసం ప్రయత్నించడం, ఒక 30 ఏళ్ళకి 20 ఏళ్ళకి అలాగే ఆ శాలరీస్తోనే ఉండడం, ఆ బతుకులో ఏ మాత్రం కూడా ఎదుగుదల ఉండకపోవడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం అనమాట. అలాగే వివాహం కూడా అనమాట.
మనం చేసుకున్న వ్యక్తులు డైవర్స్ అయ్యి వెళ్ళిపోవడం, లేకపోతే సడన్గా చనిపోవడం, ఇలాంటివన్నీ కూడా నేను ఎక్కువ వెళ్ళదలుచుకోలేదు. ఇలాంటి వాటి కారణాలు. అలాగే మన సొంత తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు వీళ్ళు ఎవరొకరు సూసైడ్ చేసి చనిపోవడం, అయితే లేకపోతే రోడ్డు యాక్సిడెంట్లు, లేకపోతే ఎక్కడైనా వాటర్లో పడిపోయి ఇలా చనిపోవడం, ఇవన్నీ కూడా కుటుంబంలో జరగడానికి కారణం ఏంటంటే 99% పితృదోషం మాత్రమే. మనం భరించలేని బాధలతో బాధపడుతున్నాం అంటే దానికి కారణం పితృదోషం. మిగతా బాధలు ఎలా ఉంటాయంటే మనకి ఉద్యోగం, వ్యాపారం ఇది ఉంటుంది, అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, కొన్ని బాధలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కానీ లైఫ్ సాఫీగా వెళ్ళిపోతుంది. దీనికి ఏంటంటే గ్రహాలు, దోషాలు, దశలు, అంతర్దశలు ఇవన్నీ కారణం. కానీ ఏంటంటే కొన్ని కుటుంబాల్లో ఈ బాధ ఎప్పటికీ తీరదు. అసలు ఎందుకురా బాబు ఈ బాధలో చిక్కుకున్నాను, అది ఏదైనా కావచ్చు, పిల్లలకు సంబంధించింది కావచ్చు, భర్తకు సంబంధించింది కావచ్చు, భార్యకు సంబంధించింది కావచ్చు, తల్లిదండ్రులకు సంబంధించింది కావచ్చు, ఒక శాపం అనమాట. ఆ శాపానికి కారణం ఏంటంటే పితృదోషం. అసలు పితృదోషం అనేది ఎలా వస్తుందంటే దానికి మూడు కారణాలు ఉంటాయి. మొదటి కారణం ఏంటంటే మనం ఏంటంటే కొన్ని ఇళ్లలో అంటూ ఆర్థికంగా బాగున్న వాళ్ళు ఏంటంటే పితృకర్మలు చాలా బాగా చేస్తారు. కొన్ని కమ్యూనిటీల్లో కూడా ఏంటంటే నెలకోసారి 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 పెడతారు. కొన్ని కమ్యూనిటీలు ఏంటంటే సంవత్సరానికి ఒకసారి పెడతారు, అది కూడా బాగా పెడతారు. కొన్ని కమ్యూనిటీలు ఏంటంటే మనం చూస్తూ ఉంటాం అనమాట, డబ్బు ఇప్పుడు ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక్కొక్క వృత్తి ఉంటుంది అనమాట. రకరకాల వృత్తులు చేసుకోవాలి, ఇది క్యాస్ట్ని బట్టి ఉంటుంది అంటుంది. కానీ ఎవడో కూడా ఆ వృత్తి చేయట్లేదు, వచ్చేసి వ్యాపారాలు చేసుకుంటున్నారు, రకరకాలుగా బతుకుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతున్నారు. కానీ ఏంటంటే వీటి దగ్గరికి వచ్చేసరికి మాత్రం అవి చేయట్లేదు. ఎందుకంటే వీటిని ఎందుకు అప్పుడు అలా పెట్టారంటే ఈ క్యాస్ట్లో పుట్టిన వాళ్ళకి డబ్బులు ఉండవు కాబట్టి ఇవి ఇంత ఇంత బాగా చేయక్కర్లేదు, సింపుల్గా చేసేసుకుంటే చాలు. మనం ఎదిగినప్పుడు, మనం డబ్బు పరంగా ఎదిగినప్పుడు ఆ కార్యక్రమాలను కూడా అంత ఘనంగా చేసుకుంటేనే దానికి ఉపయోగం ఉంటుందన్నమాట. ఖర్చు పెట్టే దగ్గర మాత్రం వంకలు ఎత్తుక్కోవడం, మేము ఇలా చేయకూడదు, మా ఆచారం ఇంతే అని చెప్పుకోవడం. మరి మీ ఆచారం ఏంటి? మిమ్మల్ని ఎక్కడి నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయమన్నారు, మీరు కూడా ఆ వృత్తుల్లోనే ఉండొచ్చు కదా. ఉండకుండా మీరు ఎదిగినప్పుడు వీటిల్లో కూడా ఖచ్చితంగా మార్పు అనేది రావాలి. ఇలా చేసినప్పుడే ఖచ్చితంగా మీకు అది కలిసి వచ్చేలా ఉంటుంది. పిండ ప్రదానం చేయాలి ఖచ్చితంగా. పిండ ప్రదానం అనేది క్యాష్ని బట్టి మేము ఇలా చేసుకుంటాం, మాకు అలవాటు లేదు ఇలా అనకూడదు. ఖచ్చితంగా పిండ ప్రదానం చేయాల్సిందే. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాటిని గోదావరిలోనో లేకపోతే కృష్ణా నదిలోనో నదుల్లో కలపాలి. వాళ్ళకి దినం డబ్బున్నా లేకపోయినా ఇలాంటివి కాదు, వాళ్ళకి తృప్తిగా ఆ కార్యక్రమాలన్నీ నిర్వహించాలి. అది కూడా బ్రాహ్మణుల చేత నిర్వహించాలి. మాకు ఆచారం లేదు అంటే మనం అన్నీ మారినప్పుడు వాటిని కూడా మార్చుకోవాలి. అలా ఖచ్చితంగా చేయాలి. అలాగే సంవత్సరం సంవత్సరం కనీసం కొన్నాళ్ల పాటు వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళకి ఈ పండగకి, సంవత్సరాది పండగకి, సంక్రాంతి పండగకి, మహాలయ పక్షాలు వీళ్ళకి వాళ్ళని గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలని పంతులు గారినో ఎవరినో అడిగి ఖచ్చితంగా నిర్వహించాలి. దీనికి ఏ క్యాస్ట్ లేదు, మనందరం మనుషులు, ఖచ్చితంగా వీటికి చేయాల్సిందే. అలా చేయకపోతేనే ఇవి భయంకరంగా మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పితృదోషాల రకాలు ఏంటంటే ఫస్ట్ది మనం ఈ కార్యక్రమాలు నిర్వహించకపోవడం. రెండోది ఏంటంటే చివరి రోజుల్లో పెళ్ళం మాటనో లేకపోతే కూతురు కూడా ఇది ఖచ్చితంగా అంటే, ఎందుకంటే నిన్ను అలాగే పెంచారు, మీ అన్నయ్యని అలాగే పెంచారు. నువ్వు తల్లిదండ్రులు గాలికి వదిలేస్తే మీ అన్నయ్య సన్నాసి అనుకోండి, అటు సరిగ్గా చూడట్లేదు అనుకోండి, నువ్వు కూడా గాలికి వదిలేస్తే నీకు తగిలిద్ది అనమాట. తల్లిదండ్రులు సరిగ్గా చూడకపోవడం, వాళ్ళని బాగా వేడిపించడం, వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టడం, దీనివల్ల కూడా రాబోయే రోజుల్లో మీకు మీ పిల్లలకి ఖచ్చితంగా ఈ దోషం అనేది తగిలే అవకాశం ఉంటుంది. ఇక మూడోది ఏంటంటే కొంతమంది దారుణంగా మనం చూస్తాం, ఆస్తి కోసం తల్లిని చంపిన కొడుకు, లేకపోతే గొంతు బంగారం లాక్కెళ్ళిపోయిన వాళ్ళు, పెళ్ళం మాటిని తల్లిదండ్రులు హింసించిన వాళ్ళు, లేకపోతే బాగా డబ్బుండి కూడా తల్లిదండ్రులు తీసుకెళ్ళి అనాథ ఆశ్రమంలో పడేయడం, ఇవన్నీ చేసిన వాళ్ళకు కూడా తల్లిదండ్రులు అస్సలు పట్టించుకోకుండా వాళ్ళు బతుకున్న నాళ్ళు కూడా మీ వల్ల క్షోభ, బాధ, ఎందుకు కన్నవరా వీళ్ళని అని బాధ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఈ పితృదోషం ఖచ్చితంగా ఉంటుంది. ఈ మూడు కారణాల వల్ల మీరు ఈ రోజు ఈ దుర్భరమైన పరిస్థితిని అనుభవిస్తున్నారు. దీనికి నిజంగా remidies ఉన్నాయి. ఆ remidies చేసుకోవడం వల్ల తప్పకుండా మీరు వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అసలు నాకు పితృదోషం ఉందా లేదా ఎలా తెలుస్తుంది? జాతక చక్రంలో ఎక్కడైనా సరే రాహుతో రవి కానీ, రాహుతో రవి కానీ, రాహుతో శని కానీ కలిసి ఉంటే మీకు పితృదోషం ఉన్నట్టే. rahuvu రవి, rahuvu శని, లేకపోతే rahuvu శని rahuvu ఇలా ఉంటే కాంబినేషన్లో మీకు పితృదోషం ఉన్నట్టే. ఖచ్చితంగా మీకు జీవితంలో ఏది కూడా సాఫీగా అవ్వదు. పెళ్ళవడానికి, పిల్లలు పుట్టడానికి, చిన్నప్పుడు తల్లిదండ్రులు కోల్పోవడం, ఇలా రకరకాల ఇబ్బందులు. ఒకవేళ మీరు ఎంతో పూజలు పుణ్యాలు చేసుకుంటే ఈ కాంబినేషన్ నుండి మీకు సాఫీగా వెళ్తున్న లైఫ్ ఎందుకు పోతుందో మీకే అర్థం కాదన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. వీటితో పాటు 9వ స్థానం అనేది పూర్వ పుణ్యస్థానం అంటారు. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి 9వ స్థానంలో గ్రహాలు ఉంటాయి. చంద్రుడు కానీ, budhudu కానీ, sukrudu కానీ, గురువు కానీ ఉంటే పూర్వజన్మలో ఖచ్చితంగా మీరు పుణ్యం చేసుకున్నట్టు శుభగ్రహాలు ఉంటే. అలా కాకుండా రవి కానీ, కుజుడు కానీ, శని కానీ, rahuvu కానీ ఉంటే మీకు ఖచ్చితంగా పితృదోషం ఉంది. పూర్వజన్మలో మీరు కొంతవరకు పాపకర్మలు చేసుకున్నారని అర్థం. ఇలాంటి వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే ఏదో ఒకటి చదువుకుంటారు, ఏదో ఉద్యోగం చేసుకుంటారు. మనం చేసే పూజల వల్ల, శివాలయాలకు వెళ్ళడం వల్ల, ఈ తీర్థయాత్రలు చేయడం వల్ల కొంతవరకు బెటర్గా ఉంటుంది ఇవి ఉన్నప్పుడు. అయితే ఏమవుతుందంటే మన స్థితిని మార్చుకుందాం అంటే, మనం ఇలా ఉన్నాం కదా, ఇంతకన్నా గొప్పగా బతుకుదాం అంటే ఎంత కష్టపడ్డా సరే, ఎంత అసలు మనం ఏంటంటే మన తెలివితేటలు, మన బుర్ర, మనలాగే ఎప్పుడూ కూడా చాలామంది అంటూ ఉంటారు, ఆడికి తెలివితేటలు లేవు, ఏమీ లేవు, ఆడేమో ఇలా సంపాదించేస్తున్నాడు, నాతో పాటు చదువుకున్న వాళ్ళు, నాతో పాటు ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా ఇప్పుడు గొప్ప వాళ్ళు అయిపోయారు. నువ్వు అక్కడే ఉండిపోవడానికి కారణం ఏంటంటే చాలా వరకు పితృదోషం, మానసికంగా శారీరకంగా నలిగిపోవడానికి విపరీతమైన అలవాట్లు, చెప్పుకోలేని బాధల కారణం కూడా పితృదోషం. ఖచ్చితంగా 9వ స్థానంలో శని కానీ, rahuvu కానీ, కుజుడు కానీ, రవి కానీ, లేకపోతే వీళ్ళు ఇద్దరు కానీ, ముఖ్యంగా rahuvu శని ఉందంటే చాలా పెద్ద దోషం. D1 చార్ట్లోనైనా కాదు, D9 chart కూడా చూడాలి ఖచ్చితంగా. D1 chart కాకుండా D9 chart కూడా చూడాలి. D9 చార్ట్లో ఉంటే ఇంకా ఎక్కువ అనమాట. ఎందుకంటే D1 chart అనేది ఆటా పాడుతూ తిరిగే వయసులో జరిగిపోతుంది. పెళ్ళైనాక పిల్లలు పుట్టే వరకే ఉంటుంది. 30 ఏళ్ళ తర్వాత D1 chart మనకు పెద్దగా ఉపయోగం ఉండదు. D9 chart అనేది యాక్టివ్ అవుతుంది. 30 ఏళ్ళ నుంచి తర్వాత జీవితం అంతా D9 చార్ట్లో ఉంటుంది. D9 చార్ట్లో పితృదోషం ఉంటే కూడా చాలా చాలా ఇబ్బంది. వీళ్ళకి ఏంటంటే సడన్గా అక్కడి నుంచి లైఫ్ అనేది అప్పటి వరకు ఎంతో గారంగా తల్లిదండ్రులు డబ్బుల నుంచో లేకపోతే మనకున్న ఆస్తుల నుంచో హ్యాపీగా పెరిగిన వాళ్ళు ఒక్కసారిగా D9 చార్ట్లో పితృదోషం ఏర్పడగానే ఒక్కసారిగా వాళ్ళ పరిస్థితులు అనేవి తలకిందులు అయిపోతాయి. అలాంటి వాళ్ళు D9 చార్ట్లో పితృదోషం ఉందో లేదో చూసుకుని జాగ్రత్త పడాల్సిందే. మామూలుగా పూజల ప్రకారం వస్తే ఖచ్చితంగా ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో, అంటే ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, తండ్రి లేని వాళ్ళు ముఖ్యంగా, వాళ్ళు ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి అమావాస్య రోజు, శివరాత్రి తర్వాత రోజు, మహాలయ పక్షాల్లోనో ఎప్పుడో ఒకసారి పిండ ప్రదాన కార్యక్రమాన్ని నది ఒడ్డునో కాలువ ఒడ్డునో ఖచ్చితంగా చేయాలి. దానికి ఇంట్లో ఏదో ఉంది, ఇంట్లో శుభకార్యం చేసుకున్నాం, ఇది కూడా శుభకార్యమే, ఇది ఖచ్చితంగా శుభకార్యం, ఇంకా శుభాలు కలగడానికి చేసే కార్యం అన్నమాట. దీంతో పాటు ఏంటంటే కుదిరితే మీరు బాగా ఇబ్బందుల్లో ఉంటే గోకర్ణంలో పితృదోషానికి సంబంధించిన పూజ నిర్వహిస్తారన్నమాట. 3-4 గంటలు నిర్వహిస్తారు. డబ్బులుంటే అది చేసుకోవడం. చాలా వరకు ఏంటంటే మీకు ఇలా 9వ స్థానంలో కనుక పాపగ్రహాలు ఉంటే మీరు మంగళవారం, ముఖ్యంగా మంగళవారం రోజు, శనివారం రోజు ఎంతో కొంత మీకు డబ్బులు వచ్చినాయి అనుకోండి, 10 రూపాయలు వస్తే కనీసం ఒక అర్ధ రూపాయి అయినా సరే మీరు మనకు కానోళ్ళు అనమాట. అంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు, లేకపోతే మనకి ఉపయోగపడే వాళ్ళు కాని వాళ్ళకి పెట్టండి, నాలుగు వద్దంటలేదు. అలాంటి వాళ్ళకు కూడా ఎంతో కొంత సాయం చేస్తూ ఉండాలి. మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరైనా పరవచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే లేని వాళ్ళకి సాయం చేయాలి. మీరు ఎంత ఇస్తే పితృదోషం వాళ్ళు మొత్తం ఇచ్చేయడానికి కాదు, ఎంతో కొంత మీకు వచ్చిన దాంట్లో 9.5 మీరు ఉంచుకోండి 10 రూపాయలు, ఒక అర్ధ రూపాయి మాత్రం ఖచ్చితంగా ఇచ్చేయాలి. అలా ఇస్తే ఇది అద్భుతమైన ఫలితం అనమాట. దీనికి మాత్రమే ఆ పితృదోషం తగ్గే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా మీకు కొంతమంది చెప్తూ ఉంటారు, మా తాతలు మాకు ఆస్తులు ఇవ్వలేదు, ఇవన్నీ కాదు, జన్మనిచ్చారు, వాళ్ళ వల్లే నువ్వు పుట్టావు కాబట్టి ఖచ్చితంగా మా అమ్మ తరపులు నాకు ఇష్టం ఉండదు, మా నాన్న తరపులు నాకు ఇష్టం ఉండదు, కొంతమంది కౌరులు చెప్తారు అనమాట. ఇవి కూడా కుదరదు. ఖచ్చితంగా మీరు ఈ వీళ్ళకి సంబంధించి వాళ్ళు మీ నాన్న కన్నారు, మీ నాన్నకు నువ్వు పుట్టావు, ఇదంతా కారణం వాళ్ళే. నీకు అవయవాలన్నీ సరిగ్గా ఉన్నాయి, నీకు అన్నీ చక్కగా ఏర్పడి, నీకు బుర్ర సరిగ్గా పనిచేస్తుందంటే వాళ్ళ వల్లే, వాళ్ళ బ్లడ్ సర్క్యులేషన్ వల్ల ఈ రోజు నీకు ఇలా ఉన్నావు కాబట్టి వాళ్ళ కృతజ్ఞత చెప్పాలి. వాళ్ళకి ఇప్పుడు కనీసం అమావాస్య రోజు వాళ్ళ పేరు చెప్పుకుని ఏదో పనిచేసిన, చీమలకు పంచదార వేసిన, అక్కడి నుంచి మన స్తోమతను బట్టి ఏదైనా చపాతీ అది కొనుక్కొని పొట్లాలు కట్టి ఇచ్చినా సరే వాళ్ళకి నమస్కారం చేసుకోవడం, వాళ్ళని గుర్తు తెచ్చుకోవడం, అందరి పేర్లు అక్కర్లేదు, నా పూర్వీకులందరూ నన్ను చక్కగా చూడండి. వాళ్ళంట ప్రతి అమావాస్య కూడా మన ఇంటి దగ్గరికి వచ్చి ఎదురు చూస్తూ ఉంటారు. ఆ టైంలో కొన్ని మనవరాలు తీసుకెళ్ళి మనం బయట ఏదైనా కాకులకో వీటికో వేయడం, మన స్తోమతను బట్టి ఏదైనా అమావాస్య రోజు చేయడం వల్ల మేలు జరుగుతుంది. దీంతో పాటు ఏంటంటే మహాలయ పక్షాల్లో ఖచ్చితంగా మన పంతులు గారిని అడిగితే స్వయం పాక దానాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవి కూడా నిర్వహించడం చాలా చాలా మంచిది. మీకు పితృదోషం ఉన్నా లేకపోయినా ఇలాంటివి చేస్తే చాలా మంచిది. ఇక నాకు ఉందో లేదో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు rahuvu శని కానీ rahuvu రాహు కానీ ఖచ్చితంగా 9వ స్థానంలో పాపగ్రహాలు ఉంటే మీకు పితృదోషం ఉన్నప్పుడే అది తగ్గితేనే మీరు ప్రశాంతంగా ఉంటారు, మనశ్శాంతిగా ఉంటారు.